ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ చేసుకోండి తట్టుకోలేని కష్టాలలో అత్యంత భయంకరమైనటువంటి కష్టం కారాగార మాసం కారాగార మాసం అంతటి భయంకరమైన కష్టాన్ని ఎదుర్కోవలసి వచ్చినప్పుడు కూడా కాలభైరవ చరిత్ర చదివిన కాలభైరవ నష్టకం జరిగిన కాలభైరవవాసనం చేసిన వాళ్ళు రక్షింపబడతారు అంటూ చట్ట అద్భుతమైనటువంటి మూర్తి ఆ కాలభైరవుడు సాక్షాత్ పరమేశ్వరుడే కాలభైరవుడిగా ఆవిర్భవించాడు ఒకప్పుడు కాలభైరవావతారంలో ఆయన లోకానికి కొన్ని మర్యాదలు నేర్పాడు అందుకే ఒకప్పుడు అందరికీ ఎలా అతిశయం కలుగుతూ ఉంటుందో గర్వం కలుగుతూ ఉంటుందో అలా త్రిమూర్తుల ఎందుకు కూడా ఇటువంటి పొరపడం ఒకటి రజోగుణ సంబంధమైనటువంటి వారి ఎందుకు కలుగుతూ ఉంటుంది సృష్టికర్త అయ్యేటటువంటి చిన్నముఖ బ్రహ్మగారు సహజంగా అజోగుల తత్వంతో ఉంటాడు అందుకే ఇరుగురపుతూ ఉంటాడు ఆయనకి ఒకప్పుడు ఎందుకో ఒక భావన కలిగింది ఆయనకి ఐదు తలలు ఉండి నాకు ఐదు తలలు పరమశివుడికి ఐదు తలలు సద్యోజాత అఘోర సత్పురుష నామదేవ ఈశాన వల్లి ఐదు తలలైంది నాకు ఐదు తలలు నాకంటే బ్రహ్మగారి బ్రహ్మగారికి ఐదు తలలు నాకు శంకరుడికి ఏం తేడా ఆయన ఇద్దరం సమానం నేనే సృష్టిలో అధిపుడు అని వేదముతో పిలిచి అడిగాడు నేనా కాదా అన్నాడు ఋద్వేదము సామవేదము యజుర్వేదము అధర్వవేదము కూడా నువ్వు కాదు పరమశివుడే సృష్టికంతటికీ కూడా మహాపురుషుడు ఆయననే వేదములన్నీ కొలుస్తున్నాయి ఆయన అంగీకరించలేదు ఆయన అహంకారం తగ్గించడానికి శంకరుడు సభలోకి ప్రవేశించాడు ప్రవేశిస్తే ఒక్కొక్కసారి అతిశయం ధర్మం అనేటటువంటిది కలగకూడదు కానీ అది కలిగితే ఎంతటి వారిని కూడా ఎలా పడగొట్టేస్తుంది అన్నదానికి ఈ ఆఖ్యానాలన్నీ వస్తాయి రామకృష్ణ బలహంస ఒక అద్భుతమైన మాట చెప్పారు ఒకప్పుడు ఒక మహారాజు గారు ఒక భద్రగజం మీద ఎక్కి వస్తున్నాడు భద్రగజం అంటే ఎంత ఉంటుంది రాత్రి కృష్ణుడి ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తా ఏనుగులు అందులో భద్రకజ వస్తాయి భద్ర అనే జాతికి చెందినటువంటి ఏనుగులు అసలు ఆ ఏనుగుని చూస్తే ఓ పెద్ద కొండ శిఖరం నడిచి వెడుచుకున్నట్టు వచ్చి వరుచక్రమంలో నిలబడతాయి గుడి చుట్టూ అది ఎక్కాలంటే నిచ్చి నేసుకుని ఎక్కాలి కానీ ఎంత క్రమశిక్షణగా ఉంటాయంటే దాని కుంభస్థలం మీద కృష్ణ పరమాత్మ విగ్రహం పెడతారు పెట్టి అర్చకుడు ఎక్కడానికి వచ్చినప్పుడు అది కాలు చాపి ఈ సంధిభాగం బయటికి వచ్చేటట్టుగా ఎముక పైకూర్చేటట్టుగా ఉంచుతుంది ఉంచి తల ఇలా పెడుతుంది పరిగెత్తుకుంటూ వచ్చి అర్చకుడు దాన్ని చెవి పట్టుకొని ఈ సంధిభాగమునందు ఎగిరి కాలు పెట్టి మెట్లెక్కినట్టుగా దాని శరీరం మీద ఎక్కేసి బ్రహ్మస్తం మీద కూర్చుంటాడు అంత ఎత్తులు ఉంటుంది భద్రగజం అది దగ్గర నుంచి వెడుతూ ఉంటేనే ఉద్దిఘనత కలుగుతుంది అటువంటి భద్రగజం ఎలా ఉంటుందో అంత ఎత్తును ఉండేటటువంటి స్వరూపం అయితే భద్రగజంలో నడుస్తున్నాడు రా అంట అలా ఒక మహారాజు అటువంటి భద్రగజం మీద వెళ్ళిపోతున్నాడు రాజవీధిలో అటువంటి ఏనుగస్తోందంటే దాని ఒక్కొక్క కాలు ఇంతంత లాభం ఉంటుంది పాదం ఎత్తి వేస్తే గుండ్రంగా ఉంటుంది ఏ ప్రాణైనా అణిగిపోతుంది అందుకని అన్ని పక్కల పోతాయి అటువంటి ఏనుగు వస్తుంటే కన్నంలోంచి ఓ పైకి పైకొచ్చి కప్ప కామెత్తింది కామెత్తి బొద్ది లేని ఏనుగెక ఆశ్చర్య పేరు రామకృష్ణ పరమహంస శిష్యులు నిలబడి ఉన్నారు అక్కడ వాళ్ళకి సిద్ధులు ఉన్నాయి ఆ శిష్యుని చూసి గురువు గారి ఒక తిరిగి అన్నాడు హే బ్రహ్మన్ ఒక భద్రకజం వస్తోంది దాని మీద మహారాజు వస్తున్నాడు ఒక కప్ప కన్నాళ్ళ నుంచి బయటకు వచ్చి ఏదుగు మీద కాలు ఎత్తి పక్కకు పోతావా పోవా అంటోంది దీనికి బుద్ధిహీనత అతిశీలమా ఎందుకు ఇలా కాలెత్తిందని అడిగారు అడిగితే పరమహంస ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని కళ్ళు తిరిచి అన్నారు ఇవాళ సాయంకాలం ఈ రహదారి నుంచి ఒక జేబుకి ఉన్నటువంటి లాంచీ వేసుకున్న వ్యక్తి వెళ్ళాడు ఆయన జేబులో నాలుగు పావలాకాశలు ఉన్నాయి పావలాకాశ చిన్నగా గుండ్రగా ఉంటుంది కదా ఆ కన్నంలోంచి జారి పావలాకాశ కింద పడింది కింద పడిన పావలాకాశ గుల్లుకుంటూ కన్నంలోకి వెళ్ళింది కన్నంలో కప్ప ఉంది కప్పకి పావలాకాశ దొరికింది ఇప్పుడు కప్ప దగ్గర పావలా ఉట్టి కదూ ఏనుగు మీద కాలిత్తి ఉన్న కప్ప ఏనుగు మీద కాలిత్తితే అన్నీ ఉన్నాయనకున్న నాబోటిగాడు విర్రవీగితే అందులో అతిశయం ఎంతదో విచిత్రమైన లక్షణాన్ని కల్పిస్తుందో చూడండి బ్రహ్మగారి అంతటి వాడికి ఒకప్పుడు ఈ ఆవేశం ఎందుకు అంటే తల్ల సంఖ్య లెక్క పెట్టాడు నాకు ఐదు నీకు ఐదు దే బ్రహ్మగారి కొంశికి వృత్తాంతంలో పార్వతీదేవి దగ్గర ఇంత వినయంతో మాట్లాడాడు ఒకనాడు నా మొసటి నుంచి పైకొచ్చాడు నాకు పుత్రసముడివి నా కాళ్ళు పట్టుకు నమస్కరించి ఆశీర్వదిస్తా అంటే శంకరుడు చూశాడు ఓహో చాలా ఉద్ధతితో ఉన్నాడు అహంకారంతో ఉన్నాడు నాకు ఐదు తలలు తనకి ఐదు తలలు అనుకుంటున్నాడు కానీ నా ఐదు తలల వెనక ఒక తత్వం ఉంది అది తూర్పుని తిరిగి ఉన్నటువంటి తలని ముఖం అంటారు దక్షిణానికి ఉంటే ముఖం అంటారు పశ్చిమానికి ఉంటే సజ్యోజాతం అంటారు ఉత్తరానికి ఉంటే వామదేవం అంటారు పైకుంటే ఈశానం అంటారు ఈ పంచభూతముల మీద మోక్షం మీద అధికారం కలిగి ఉంటాడు ఐదు ముఖాలతో ఖట్మండులో ఉంటుంది ఐదు తలలతో ఆ శివలింగం నాతో సమానమనుకుంటున్నాడు ఈ బ్రహ్మగారు ఆయన బ్రహ్మమస్త పేరు ఈ సృష్టి అంతా కూడా కల్పాంతమైపోయినప్పుడు బ్రహ్మగారు పడిపోతారు పడిపోతే చూస్తా అట్ట శంకరుడు అయ్యో పాపం మొట్టమొదట పుట్టాడు అందరికన్నా వేదములు ఇచ్చి సృష్టి చేయమన్నాను ఈయన కూడా బుద్ధిగా ఇలా శ్మశానంలో పడిపోతే ఏం బాగుంటుంది ఈయనకు మంచి స్థానం ఇద్దామని చెప్పి ఆ గుర్రి తీసి ఓ తడపలో పుచ్చుకుని మెడలో వేసుకోండి ఆయనకి చేతకాక కాక ఓ బంగారంగులు చేయించి ఇచ్చేవాడు లేక కాదు బ్రహ్మగారిని గౌరవించడానికి ఓ పుర్రేసుకున్నాడు ఇలా ఎంత మంది బ్రహ్మలు విడిపోయారో ఆ పుణ్యవ మాల పెద్దమాలయ పులుగల మేరు కంఠము భూరి భుజంగము భూషణం అనయము భస్మధారణము యద్రి నివాసము మేలు విల్లుగా అనువుగ ది జమను హస్తమన కృపాల చోళమల్ పడిబడి శంకరు కృపామరూపమును ఆశ్రయించదన్న ఇప్పుడు అంతమంది బ్రహ్మల యొక్క పులుకలు ఆయన మెడలో హారంగా ఉంటాయి అందుకేసుకుంటాడు కుర్యలమాల అరే ఈ బ్రహ్మకి అతిశయం కలిగిందని తలచి ఒక ప్రాణిని ఉత్పన్నం చేశాడు భృంగి యొక్క అంశ భృంగి యొక్క అవతారం వచ్చినటువంటి వాడు ఒక్కసారి పరమశివుని అంశతోటే భైరవుడు ఉత్పన్నమయ్యాడు ఆ భైరవుడు మూర్తుల పరమశివుడు ఎలాగే ఉంటాడో అలాగే ఉంటాడు ఆయన వస్తూనే పరమ ఆ బ్రహ్మగారి యొక్క పైన ఉన్నటువంటి తలకాయిని పెద్ద యుద్ధం చేయలేదు ఇలా గిల్లేసాడు లోకంలో చూడంలో మాట్లాడతాడు అలా గిల్లేస్తున్నాయి ఎట్లా అంటారు అన్నిటికన్నా తేలికేటట్టు గిల్లేడు అలా వెళ్ళిపోతుంది ఇలా గిల్లేసాడు అనుకోండి చేయపోతుంది అంతే బాగా బలం అని ఏం చేస్తాడు గిల్లుకుంటాడు గిల్లి వచ్చేది అంటారు అందుకే గిల్లేయడం అంటే అంత తేలిక గుంటలవాడికి బలం ఎక్కువ ఉంటే ఈ బలం తక్కువ ఉన్నవాడిని గిల్లేస్తాడు అందుకే బ్రహ్మగారి ఐదవ తలకాయని కష్టపడి ശങ്കചാര്യ സൗന്ദര്യലഹരി അങ്ങനെ ചെയ്യാൻ കെത്രമി ചതുർ ശീർഷ സമമഭയ ശംകരുടെ ശംകരുേ ചെല്ല അഹ്കരിച്ച കാലഭൈരവുട് ഓ തലക്കാൽസേന ഇല്ലാ പറ്റാ ഗാണു ന മിട്ടിട്ട പൂമുണ്ടെങ്കിൽ ഗില്ലേ ന ജോലിക്ക് രാമോ ഇല്ല അന്നു മീല അത് ഒഴിപ്പാ ഒഴിപ്പാ മലേ വച്ചേമോ ചെയ്യണി ഇല്ല അന്നു മല്ലി ഇപ്പോൾ ഇല്ല അതേ പൂടെ ഉണ്ടാകും അതുപോലെ ആയേം ചെയ്യാടേക്കാ ബ്രഹ്മഗാരും തലക്കാ ഗില്ല ഇപ്പോ നാല് തലക്കാൾ മിഗ്ലൈ అమ్మవారి వంద చూశాట అమ్మవారు నాలుగు చేతులతో ఉంటుంది కదా అమ్మ నేను తామర పువ్వులోంచి పుట్టాను నీ చేతులు తామర పువ్వుల్లో ఉంటాయి కాబట్టి మన ఇద్దరికి ఓ బంధుత్వం ఉంది అమ్మ నా నాలుగు తలకాయలు తామర పువ్వులు లాంటి నీ చేతుల కింద పెడతాను కాపాడమ్మా అని నాలుగు తలకాయలు దాబా పెట్టాయి కదా అమ్మవారు నాలుగు చేతుల కింద పెట్టాడు పెట్టేటప్పటికి మళ్ళీ ఈలుగా ఉంది చూశాడు పైన అమ్మవారి ఉంది నవ్వి అలా అమ్మ నీ చేతులు పెట్టుండకపోతే బ్రహ్మగారి తలకాయలు ఉండేవో ఉండకపోవడం ేసిన వాడు ఓటే గిలుతాడే నమ్మక కాబట్టితో గిల్లిసాడంతే అంత ప్రచండ శక్తిస్ కాశీఖండంలో ఆయన గురించి ఒక అద్భుతమైనటువంటి విశేషం అర్జున్డు తాను అధిగుండు గర్వింప కర నకాగ్రమున చిరము తృచ్ సాకారయడు బ్రహ్మహత్యతో చనుదేరి సమ్మలోకందుడు సంచరించి వైకుంఠమునకేది వైకుంఠు లక్షించ అమృతభిక్షాసనం అరగించే కాశికానగర కంఠోపదేశం పగలవైచకరం బ్రహ్మపుడుక ఆధిపత్యం పొందే కామారి చేత ప్రియవైచిన చోట అపురము చేసే కాశికాపురమునకు ఏడు గడగి చూపే కోట దేవుడు ఉభజన్మ అంట ఆయన బ్రహ్మగారి తలకై పుంపేశాడు పుంపేస్తే ఆయన బ్రహ్మగారు బ్రహ్మహత్యా పాతకం పరమశివుడికి బ్రహ్మహత్య పాతకం ఉంటుందా ఆయన విధికి నిషేధానికి అతీతుడు కానీ లోకంలో శివుడే చేశాడు కదా మేమెందుకు చెయ్యకూడదని రేపు పొద్దున్న తెలియక జనులు బ్రహ్మహత్యా కోషం చేస్తే కట్టి కుడిపేస్తుంది అందుకని దాని పాపం ఎంత కఠినంగా ఉంటుందో చూపించడానికి తాను బ్రహ్మహత్యా పాతకం పోగొట్టుకోవడానికి చెయ్యవలసిన పాయిశ్చిత్రాన్ని చేసి చూపించాడు ఆ వచ్చి అంటుకుద్ది గుడి ఆ చేతి కట్టుకున్న పురితోటి కపాల భిక్ష అందరినీ భిక్షాటన చేస్తూ లోకములకి తిరిగాడు తిరిగి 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 ఒక రోజున వైకుంఠానికి వెళ్ళాడు అబ్బా ఇటువంటి అతిథి ఎక్కడ దొరుకుతాడు ఊరక వారు మహాత్మలు వారు అధమల ఇంట్ల కడకు బొచ్చుటలం కరణము మంగళమలకు మీరొచ్చుటమాపు నిజము మహాత్మ అంటాడు నందుడు గొబ్బుడు వస్తే శివస్కంభంలో అలా గబగబా పరిగెత్తుకొచ్చి లోపలికి పిలిచి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి కూర్చోపెట్టి ఆయనకి ఆతిథ్యం ఇచ్చారు ఆ ఆతిథ్యం ఇచ్చినప్పుడు ఏదో లౌకికంగా ఉండినటువంటి అన్నం పెట్టలేదు విక్షాన్నంగా ఏం పెట్టారంటే మనోరథము అనబడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అమృతం ఉంటుంది అది ఒక్క వైకుంఠంలో అల దగ్గరే ఉంటుంది ఆ అమృత రసాన్ని పెట్టారు పెడితే ఆ అమృత పాయసం ఆరగించి లక్ష్మీ విష్ణువుల చేత అర్చింపబడిన వాడై బయలుదేరాడు అన్ని లోకాలు తిరిగి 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 కాశీపట్టణానికి వచ్చాడు కాశీపట్నంలోకి ప్రవేశించగానే చేతికి ఉన్నటువంటి బ్రహ్మకపాల మూడి కింద పడి ఏ కాశీ కాశీపట్టణం అంత గొప్ప పట్టణం అందులోకి వెళ్ళగానే బ్రహ్మహత్య పోయింది అప్పుడు ఆ లోపలికి వెళ్ళిన తర్వాత శంకరుడు బయలుదేరి వచ్చి ఈ కాశీపట్టణానికి అంతటికీ నిన్ను అధిపతిగా అభిషేకం చేస్తున్నానని కాశీ కాశీపట్టణానికి పట్టాభిష్ణుని చేశాడు సంరక్షకుడుగా ఆధిపత్యం పొందే కామారీ అంత అద్భుత రూపాన్ని పొందాడు భైరవ అంటే భైరవ అంటే కుక్కకి భైరవ అని పేరు ఎందుకంటే భయ్య నరుస్తుంది కాబట్టి రవము అంటే శబ్దము భయ్య నరిచి మీద పడుతుంది కాబట్టి భైరవ అంటే కుక్క భైరుడు వచ్చాడంటే కాదు భైరవ అన్న మాటకు అర్థం ఏంటంటే ఎవరిని చూస్తే హడిగిపోతామో ఎవరిని చూస్తే భయమేస్తుందో ఎవరిని చూస్తే ఇక బుద్ధి పని చెయ్యదో అటువంటి భయంకరమైనటువంటి రూపంతో ఉండేటటువంటి వాడికి భైరవ అని లోకంలో ఎవరైనా సరే బాధ పాపములు చేసి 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 శరీరం విడిచిపెట్టేశారు అనుకోండి ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు భైరవయాతనా అని ఉంటుంది ఆయన క్రోధ రూపంతో వెంటబడతాడు దత్తం మట్టు వెళ్ళి ఆయన్ని చూసేటప్పటికి భయపడి చెమటలు తక్కుతూ పరిగెడతారు పరిగెత్తి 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 దాహార్తితో యమసతనం దగ్గర జ్వాలలతో ఉంటుంది తోరణం ఆ తోరణం కింద నుంచి దూరుతాడు కాలిపోతూ ఆ దోషం పోవాలి అంటే కాలభైరవ దర్శనం చేస్తారు కాఠ్మండూలో కాశీపట్టణంలో కాలభైరవ దేవాలయాలు ఉన్నాయి కాలభైరవ దర్శనం చేస్తే భైరవ దండ అని ఆయన వేస్తాడు ఓ బత్తం పెట్టి ఓసారి వీటి మీద కొడతరిగాలి అంటే అక్కడతో ఆ పాపాన్ని తీసేస్తారు ఆ చాలా అనుగ్రహముక్తి అలాగే కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణిమ నాడు జ్వాలా తోరణం చేస్తారు కొత్త గడ్డి తీసుకొచ్చి తోరణం కట్టి ఆ గడ్డి అంతా పెట్టి ఆవు నెయ్యి పోసి విడిగిస్తారు విడిగించి పార్వతీ పరమేశ్వరుడు పల్లకీలో వెడుతుంటే హర హర దేవి శబ్బో చెక్కల అంటే భక్తులు కూడా పల్లకీతో వెళ్లి మళ్ళీ వస్తూ ఉంటారు ఎందుకలా వెళ్ళి వస్తూ ఉంటారు అంటే నరక లోకానికి వెళ్ళి అగ్నితోరణం కింద నుంచి దూరవలసినటువంటి అగత్యాన్ని తీసేసి ఇక్కడే అగ్నితోరణం కింద నీవు అక్కడ చూడక్కర్లేదురా నేను నీకు ఉంటాను బెంగ పెట్టుకోకనే ఆయన నడిచి మన ఆయన వెనక మనం నడిస్తే ఇంకా అక్కడ అగ్నితోరణం చూడక్కర్లేదు తిన్నగా మంచి లోకాలకు వెళ్ళిపోతాడు దానికోసం ఇక్కడ ఆయన అద్భుతమైనటువంటి జ్వాలాతోరణం చేస్తాడు మనం చేస్తే అనుగ్రహాన్ని శంకరుడి ద్వారా పొందుతాను అందుకని భైరవ అంటారు శరభగవత్వాదులు కైల కాల భైరవుని యొక్క వైభవం మీద ఒక అష్టకం చేశారు దేవరాజ సేవ్యమాన భావనంగి పంకజం యజ్ఞ సూత్రం ఇందు శేఖరం కుపాకరం నారదాది యోగి బృంద వంది తంది గంబరం కాశికాపురాధి నాథ భైరవం భజీ నారదాది యోగి బృంద వంది తంది కంబరం అంటారు ఆయన నారదుడు వంటి యోగి బృందముల చేత విధింపబడుతూ ఉంటాడు దేవరాజ సేవ పావనాంగ్రి పంకజం అంటే ఇంద్రుడు ఇంద్రాదుల చేత పూజింపబడేటటువంటి పాదపద్మములు కలిగినటువంటి వాడు యజ్ఞ సూత్రం ఇందు శేఖరం కృపాకరం ఆ చంద్రబింబాన్ని శుక్లపక్షంలో ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖని కొక్కులో ధరించి ఉంటాడు ఆయన ూత్రం ఇందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద బంధితం దిగంబరం ఆయన దిక్కులన్నీ ఆయనకి అంబరములల్లు ఉంటాయి ఆ దిక్కులు అంబరములల్లున్న మీద కొత్తగా ఇక వస్త్రాన్ని కట్టుకోడు దిశములతో ఉంటాడు అది ఒకటి అసలు తెలుసుకోవలసిన రహస్యం వేరే ఉంటుంది ఎప్పుడైనా మీరు శివాలయంలోకి వెళ్ళినప్పుడు కాలభైరవ దేవాలయానికి వెళితే బట్ట ఉండదు ఆయన దిగంబరంగా నిలబడి ఉంటాడు ఎందుకు అలా ఉంటాడు అంటే దానికి ఒక కారణం ఉంది అంబరము దేనికి కట్టుకుంటారు అంటే వస్త్రము కట్టుకున్నాడు అన్న మాటకి తాత్వికమైనటువంటి అర్థం ఏమిటి అంటే లజ్జ పొంది ఉన్నారు ఎవరు తనని చూసి సంతోషించాలో వాళ్ళు మాత్రమే సంతోషించాలి తప్ప అన్నీలు తనని ఇంకొకలా చూడకుండా ఉండడానికి వస్త్రం కట్టుకుంటారు సభాముఖంగా అంతకన్నా మాట్లాడుతున్నారు బట్ట దేనికి కట్టుకుంటారు అంటే ఏ పురుషుడు తనని ఎలా చూడాలో అలాగే చూడాలి బట్ట అయితే దాని అవసరం లేదు భర్త కాని వాడు ఇంకొకలా చూడ్డానికి వీల్లేదు అంబరము ధరించి ఉంటారు అంబరము భక్తికి సంకేతం భక్తి అంబరమును కట్టుకుంటారు భక్తి అంబరం కట్టుకుంటే పురుషుడి చేత ఆకర్షింపబడతారు ఎవరా పురుషుడు ఒక్కడే పురుషుడు పది విశ్వశ్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్చుతం ఆ భగవంతుడు ఒక్కడే పురుషుడు ఆధ్యాత్మిక సంప్రదాయంలో అందరం స్త్రీలనే మనందరికీ పతి ఆయన ఆయన కొరకు భక్తి అన్న బట్ట కట్టుకుంటాం అసలు పరమేశ్వరుడు ఎవరి కోసం కట్టుకోవాలి ఎవరి పట్ల భక్తితో ఉండాలైనా ఆయన ఎవరిని పొందాలైన ఆయన పొందడానికి ఇంకెవరు లేరు అందరూ ఆయన్ని పొందుతారు అందుకే ఆయన బట్ట కట్టుకోవడం భక్తి అన్న ఆయన కట్టుకో అందుకు దిగంబరు ఆ దిగంబర అన్న మాటను అలా అర్థం చేసుకోవాలి అందుకే యోగి సంప్రదాయంలో ఈ దిగంబర అన్న మాట మీకు కనబడుతూ ఉంటుంది కాబట్టి నారదాది యోగి బృందంబరం కాశి కాపురాధి కాలభైరవం కాలభైరంభే అటువంటి కాలభైరవుణ్ణి నేను భజిస్తున్నాను పానుకోటి భాస్వరంభి తారకం ప్రభు నీల తిలోచనం కాలకాల బంబుజక్షరం కాశి కాపురాధి నాథ కాలభైరవంభజీ నేను అష్టకం అంతా ఎక్కడ చెప్పాను భాము కోటి భాస్వరం కోటి మంది సూర్యులు ఉదయిస్తే ఎలా ఉంటుందో ఆయన కాంతి ఎలా ఉంటుంది ప్రభుం సంసారమనే సముద్రాన్ని దాటించేస్తాడు ఆయన పాదాలు పట్టుకుందిలోచనం నీలకంఠుడై హలాహల రక్షణం చేసినటువంటి శంకరుడై లోకములను అనుగ్రహించగలిగిన వాడై భక్తజనుల యొక్క ఈప్సికములను తీర్చగలిగిన వాడై ఉంటాడు నీ ఇళ్ళ కంటాయంత్రిలో చిన్న చేతిలో అక్షమాల పట్టుకొని జ్ఞానాన్ని ఇవ్వగలిగిన వాడై ఉంటాడు అందుకే అక్షమాల అంటే ధ్యాన స్థితిని కటాక్షిస్తాడు పుస్తకాలు చదవడం గొప్ప కాదు ధ్యానం చేయగలిగి ఉండాలి ఆ మనస్సు చెప్పినప్పుడు మాట వినాలి పిలవగానే మనస్సు వెనక్కు వచ్చి ఎవరిని చూడమంటున్నానో వాళ్ళని చూడాలి రా చూడు పార్వతీ పరమేశ్వరుల ప్రాధత్వం అనేటప్పటికీ అది గబగబా వచ్చి కూర్చుని చూడడం అలవాటు అవ్వాలి మనసు ఎలా వినాలి అంటే కుక్క మాట విన్నట్టుగా వినడం ఎద్దు మాట విన్నట్టుగా వినడం మనసుకి రావాలి కుక్క చూడండి అన్నాను అనుకోండి పరిగెత్తుకొస్తుంది వస్తుంది కుక్క పిలిస్తే వచ్చినట్టు ఎద్దు చూడండి కొత్తగా గిత్తని బండికి కట్టారనుకోండి బండి ఎత్తి పట్టి రైతు దా దా అంటే అది రాదు బలవంతంగా తీసుకొచ్చి కాడి మెడ మీద పెట్టారనుకోండి అనుకోండి తోసేస్తుంది అటుపోతుంది ఇటు పోతుంది నాలుగు మాట్లు అలవాటు చేసి కొట్టి దుక్కి దుమ్మించి చేశాడు అనుకోండి ఆ తర్వాత రైతు ఇంకా ఎత్తు దగ్గరికి వెళ్ళడు వచ్చి ఆ బండి కాడి పట్టుకుని ఇలా పైకి ఎత్తి పట్టుకుంటాడు ఇలా ఎత్తి పట్టుకుని ఆ రెండు కాడి ఇలా సమానంగా వస్తుంది అంటాడు రెండు నిద్రపోతున్నవి లేచి ఒడ్డు తెరుచుకొచ్చి మెడ పిలవలేదు ఆయనేమిద్దా అని కూడా అనలేదు అంటే చాలు రెండు ఎద్దులు వచ్చాయి అలా అన్నంత మాత్రం చేతనే ఎద్దులు వచ్చేస్తుంటే సాధన చేత మనసు వెనక్కి రావడం రావద్దు రావాలి అలా వచ్చేటట్టు చెయ్యగలిగినవాడు సాధనా బలాన్ని అనుగ్రహించగలిగిన వాడు కాలభైరవుడు కాలస్వరూపంతో ఉంటాడు అందుకే కాలకాలశికాపురాధి నాథ కాలభైరవం భజే అందుకే కాలభైరవష్టకానికి ఫలశుద్ధి ఇట్టు కాలభైరమాష్టకం పటంతి మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర సన్నిధి కాలభైరంగిసన్ని అంటారు ఎవరు కాలభైరవాష్టకాన్ని చదువుకుని ప్రతిరోజు కాలభైరవుడికి నమస్కరిస్తాడో వాడికి భక్తి చిత్తశుద్ధి వైరాగ్యము జ్ఞానము చిట్ట చివర మోక్షము ఆయన అనుగ్రహిస్తాడు శరీరం విడిచిపెట్టిన తరువాత భైరవ యాతన పొందకుండా మోక్షమును అనుగ్రహించగలడు అంటే ఆయన ఎంతటి శక్తివంతుడో మీరు ఆలోచించవచ్చు కాశికా పట్టణానికి అంతటికీ కూడా అధిపతి అయి ఉంటాడు అటువంటి మహానుభావుడైనటువంటి కాలభైరవుని యొక్క స్మరణము చాలు సమస్త పాపము నశించిపోతాడు అంత గొప్ప కాలభైరవుడు శివాలయంలో ఈశాన్య దిక్కున నటరాజస్వామి వారి పక్కన విరాజమానుడై ఉంటాడు అలాగే శంకరుడి పరివారంలో ఎప్పుడూ విడిచిపెట్టనటువంటి వారు నా సర్పములు సర్పములు ఆయన్ని ఎప్పుడు విడిచిపెట్టవు ఏదో అలా అనడమే కానండి నిజంగా ఆయన పరివారం అద్భుతమైన పరివారం సాయంకాలం అయ్యేటప్పటికి కవచం పెట్టేస్తారు కవచం పెట్టారు అంటే ఇలా పాము పట్టి ఉంటుంది మీరు కూర్చూసి ఉంటారు కొన్ని కొన్ని చోట్ల శివాలయాల్లో శివలింగం మీద పడగ పట్టి ఉంటుంది ఆ నైషారణ్యంలో అయితే ఒక అద్భుతమైనటువంటి శివాలయం ఉంది ఆ శివాలయం యొక్క ప్రాణమట్టం మీద ఒక పాము పడుకుని ఉంటుంది అది పడుకుని ఉన్నట్టుగా చిత్రీ చిత్రీకరింపబడి ఉంటుంది అద్భుతమైనటువంటి శివాలయం అవన్నీ మీకు చూపిస్తారు అక్కడే కొంచెం దూరం పెడితే రుద్రావర్తము అని గోమతి నది లోపల ధర్మరాజు గారు ప్రతిష్ట చేశాడు శివలింగాన్ని సురు ఇవి కనపడదా మీకు నీరు తిరగదు కానీ నీరు వెళ్ళిపోతూ ఉంటుంది దాని ముందు కానీ వెనక కానీ మీరు మారేడాకేస్తే పై నుంచి తేలి వెళ్ళిపోతుంది శివలింగం లోపలున్న చోటుకొచ్చి మారేడు దళం వేస్తే నిలువుగా లోపలికి వెళ్ళిపోతుంది మీరు వన్ సూరజ్ రాజ్ కుమార్ మీరు వంద జామకాయలు జామకొండ తీసుకెళ్లి అందులో వేయండి మీరు ఏమీ అడగకపోతే ఒక్క కాయ పైకి రాదు నిలువుగా వరుసక్రమంలో లోపలికి వెళ్ళిపోతాయి స్వామి ప్రసాదం ఇవ్వండి అని పైకి అడిగారు అనుకోండి అన్ని పళ్ళు లోపలకి వెళ్ళిపోయి ఒక్క పళ్ళు పైకి వస్తుంది భగవంతుని యొక్క అనుగ్రహము ఈశ్వరుడు ఉన్నాడు అనడానికి ప్రబలమైనటువంటి సాక్ష్యాలు అవన్నీ కాబట్టి ఆ పావు అనేటటువంటిది శివలింగం మీద పట్టి ఉంటుంది అమ్మవారి యొక్క స్వరూపం ఆ నాగులు ఎప్పుడూ శంకరుడితో అనుబంధంతో ఉంటాయి అసలు ఆ పావు దేనికి గుర్తు అంటే కుండ శక్తికి ప్రతీక అమ్మవారికి ప్రతీక దేవరాజ సేవ్యమాన భావన పంకజం జ్ఞాన యజ్ఞ సూత్రు శేఖరం కుపాకరం నారదాది యోగి బృంద వందితంతి గంబరం కాశితాపురాధి భైరవం కాలభైరంభజీ నారదాది యోగి బృంద వందితంతి గంబరం అంటారు ఆయన నారదుడు వంటి యోగి బృందముల చేత గుంపబడుతూ ఉంటాడు దేవరాజ సేవ పావనాంగ్రి పంకజం పావనాంగ్రి పంకజం దేవరాజ్ అంటే ఇంద్రుడు ఇంద్రాదుల చేత పూజింపబడేటటువంటి పాదపద్మములు కలిగినటువంటి వాడు సూత్రం ఇందు శేఖరం కృపాకరం ఆ చంద్రబింబాన్ని శుక్ల ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖని కొక్కులో ధరించి ఉంటాడు ఆయన ఉంటాయి ఆ దిక్కులు అంబరములై ఉన్నవి ఏంటంటే కొత్తగా ఇక వస్త్రాన్ని కట్టుకోడు దిశములతో ఉంటాడు అది ఒకటి అసలు తెలుసుకో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి